Summer holidays ఎలాగో అయిపోవస్తున్నాయి కదా, స్కూల్స్ కాలేజెస్ అన్నీ కూడా రీఓపెన్ అయిపోతాయి. అందుకు మా ఫ్యామిలీని మా దగ్గరికి తీసుకువెళ్ళడానికి ఇలా మేము జర్నీ అయితే ప్లాన్ చేసామండి. చూస్తున్నారు కదా, రాజమండ్రి to కాగజ్ నగర్ journey అయితే ఈ వీడియోలో మీకు వ్లాగ్ రూపంలో పోస్ట్ చేస్తున్నాను. Hi friends, welcome to Vijaya Raj Kitchen and vlogs. అయితే చూడండి, రాజమండ్రి నుంచి విజయవాడ వరకు అయితే వచ్చేసాము. విజయవాడ నుంచి కాగజ్ నగర్ వరకు వెళ్ళే ట్రైన్ అయితే ఒక టూ అవర్స్ అయితే మాకు టైం పడుతుంది. ఇక ఇక్కడికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ కావస్తుంది నైటు. ఇక మేము తెచ్చుకున్న డిన్నర్ బాక్సులు ఇవన్నీ కూడా తీసుకుని ఇంకా కొంచెం ఫ్రెష్ అయ్యి ఆ డిన్నర్ కూడా ఫినిష్ చేసేస్తామండి. ఇంకా ఈ సిక్స్ ఇయర్స్లో మా దగ్గరికి మేము స్టార్టింగ్లో ఉన్నప్పుడు వచ్చారు తప్ప మళ్ళీ మా వాళ్ళు ఎవ్వరూ కూడా రాలేదు. ఇది మేము గత ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి ప్లాన్ చేస్తున్నాం అన్నమాట, రావాలి రావాలి అని అనగా ఇక సమ్మర్ కాబట్టి ఇప్పుడైతే కుదిరింది. ఇంకా పిల్లలతోటి వదిన వాళ్ళతోటి మేము ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా ట్రైన్ కోసం అయితే ఎదురు చూస్తున్నామండి. ఇక్కడ ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నా వీడియోస్ చాలా డిలే డిలే అవుతున్నాయి అనేసి నాకు చాలా మెసేజెస్ కాల్స్ అయితే వచ్చాయి. ఫ్రెండ్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, ఇంకా నా వ్యూవర్స్ కావచ్చు. చాలామంది వీడియోస్ ఏంటి పోస్ట్ చేయట్లేదని చాలామంది అడిగారు. నా ఛానల్ గ్రోత్ అయ్యే టైమింగ్లలో మాకు ఏదో ఒక ఇష్యూ జరగడము, ఇష్యూ అంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే రావడం వల్ల ఏంటంటే వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేకపోతున్నాను. ఆ విధంగా నా ఛానల్ అనేది వెనకబడిపోతుంది. నేను ఎంత ప్రయత్నించాలనుకున్నా ఏదో ఒక ప్రాబ్లం అయితే రావడం వల్ల వీడియోస్ అనేది డిలే అయిపోతూ ఉన్నాయి. నన్ను అయితే మీరు కొంచెం కన్సిడర్ చేయండి. ఓకే, విజయవాడ to కాగజ్ నగర్ అయితే ప్రయాణం జరుగుతుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ అవుతుంది. ఇంకా కాగజ్ నగర్కి అయితే మేము చేరుకున్నామండి. ముందుగానే మా వారు మా కోసం స్టేషన్కి అయితే వచ్చేసారు. మేము వచ్చే ట్రైన్ అన్నమాట. ఈ వీడియో క్లిప్ అనేది మా వారు తీస్తున్నారు. చూస్తున్నారు కదా, ట్రైన్ స్లోగా ఆగుతుంది. ఇక మేమైతే దిగుతాము. ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ట్రైన్ స్లో అవుతుంది అనగానే చాలామంది తొందరపడేసి ట్రైన్ దిగేస్తూ ఉంటారు. ఆ మూవింగ్ అనేది ఆగకుండా దిగుతూ ఉంటారు. అప్పుడు ఏంటంటే చాలా ప్రమాదం జరుగుతుంది. ఒకసారి మేము అలాగే ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక అబ్బాయి ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఆ టైం అవుతుంది రాజమండ్రిలో దిగే టైంకి. తను కాలేజ్కి వెళ్ళాలి అనే తొందరలో దిగేస్తున్నాడు అన్నమాట. కొంచెం అయితే తను ట్రైన్ కింద పడిపోయేవాడే. మా వారు గబుక్కున ఏం చేశారంటే ఆ చేతిని ఇలా పట్టేసుకున్నారన్నమాట. ఆ రోజు చాలా భయం వేసింది నాకైతే, ఒక్కసారిగా అరిచేశాను. ఎందుకంటే చూస్తూ చూస్తానే ప్రాణాలు కోల్పోవడం ఎందుకండి, దిగి ఆగినప్పుడు దిగితే సరిపోతుంది కదా. ఇక్కడ ఆ విషయం అయితే మీకు షేర్ చేయాలనిపించింది. ఇంకా స్టేషన్ నుండి అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా అందరం కూడా ఫ్రెష్ అయిపోయి నైట్ అంతా కూడా కొత్త కాబట్టి వీళ్ళకి అంతగా నిద్ర అయితే పట్టలేదు. వచ్చిన వెంటనే ఫ్రెష్ అయిపోయి అందరూ కూడా చూస్తున్నారు కదా, ఎక్కడ పడితే అక్కడ నిద్ర పడిపోయారు. లేచేసరికి మార్నింగ్ టెన్ అలా అవుతుంది. ప్రయాణం చేసి వచ్చిన రోజు ఈ నిద్రతోటే సరిపోతుంది. ఇక డే అలా గడిచిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఫ్రెష్ అయిపోయాము. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసి ఎర్లీ మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అయితే ఇక్కడ జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇడ్లీతో పాటుగా మినప అట్టు, ఇక ఆంధ్ర వాళ్ళకి మినపట్టు లేకుంటే అసలు గడవదు కదా. ఆ నెక్స్ట్ డే ఏంటంటే పూరి కూడా చేసుకున్నామండి. అక్కడ చిన్న క్లిప్స్ తీస్తే అది కూడా నేను ఇక్కడ యాడ్ చేశాను. పూరి విత్ కర్రీ అన్నమాట. చాలా బాగా వచ్చాయి. ఇక అందరం కాబట్టి ఎక్కువ మొత్తంలో చేయడం జరిగింది. చూస్తున్నారు కదా. ఇక ఈవినింగ్ అయ్యేసరికి పిల్లలు చక్కగా నీట్గా రెడీ అయ్యి పార్క్ అయితే వెళ్ళారండి. ఇంకా మేము కొంచెం బజార్కి వెళ్ళి కొన్ని థింగ్స్ తీసుకోవాలనేసి మా ఆడపడుచు మేము వెళ్ళాము. ఇంకా షాపింగ్ అయితే చేసాము. కొన్ని స్లిప్పర్స్, కొన్ని వంటకి కావాల్సిన సామాన్లు కూడా తీసుకున్నాము. ఇక ఇక్కడ కిరాణా షాప్ దగ్గర అయితే నేను మీల్ మేకర్ అయితే తీసుకుంటున్నానండి. కర్రీస్కి కావాలి కదా అనేసి కొబ్బరికాయ అలాగే మీల్ మేకర్. ఇంకా నెక్స్ట్ డే సాటర్డే అన్నమాట. ఆ రోజైతే ఇంకా చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. మన ఛానల్లో చాలాసార్లు నేను చికెన్ దమ్ బిర్యానీ, ఎగ్ దమ్ బిర్యానీ, అలా చికెన్ కర్రీ, ఫిష్ కర్రీ, ఇంకా చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశానండి. మీకు అందరికీ తెలుసు కదా, నాకు ముందు ఒక ఛానల్ ఉండేది. అది కొన్ని ఇష్యూస్ వల్ల ఏంటంటే ఛానల్ అనేది రిమూవ్ అయిపోయింది. వెంటనే వేరొక ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంకా ఛానల్లో ఎక్కువ షార్ట్స్ అయితే వస్తాయండి. ఆ షార్ట్స్ ఒకటైతే ఆత్రేయపురం పూతరేకుల వీడియో అయితే దగ్గరగా ఇరవై లక్షల వ్యూస్ అయితే వచ్చాయండి. దానివల్లే నాకు సిక్స్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఓకే, ఇక్కడ దమ్ బిర్యానీకి ప్రిపరేషన్ జరుగుతుంది. బ్రౌన్ ఆనియన్స్ కావాలి కాబట్టి నేను ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ అనూష అయితే ఇంకా బిర్యానీకి రైస్ అయితే ముందుగా మనం నానబెట్టుకోవాలి కాబట్టి రైస్ అనేది తను కొలుస్తుంది అన్నమాట. చూస్తున్నారు కదా, దమ్ బిర్యానీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చికెన్ అనేది మ్యారినేట్ చేసుకోవాలి కదా. మసాలాలన్నీ కూడా నేను ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంట్లోకి ఎప్పుడు దమ్ బిర్యానీ చేసుకోవాలన్నా ముందుగా నేను మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను, లేదంటే అప్పటికప్పుడైనా తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం టూ కేజెస్ చికెన్ అన్నమాట. ఇంకా పెరుగు, మసాలా, కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ ఇవన్నీ వేసి మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా దమ్ అయ్యేటప్పుడు పీస్ అనేది చాలా రుచిగా ఉంటుందండి. చాలా స్పైసీకి స్పైసీ ఉంటుంది, అలాగే సాల్ట్నెస్ కూడా చాలా బాగుంటుంది. పులుపు అన్నీ కూడా సమానంగా పడతాయి అన్నమాట. ఇలా మ్యారినేట్ చేసేసి ఇప్పుడు నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. చూస్తున్నారు కదా, కొంచెం భయంగా భయంకరంగా ఉండొచ్చు, ఫుల్ చెమటలు. ఎందుకంటే వేసవికాలం కాబట్టి కిచెన్లో ఉండి అది కూడా ఈ ఆఫ్టర్నూన్ టైంలో వంట చేయాలంటే చాలా కష్టమండి. ఇంకా నేను అక్కడ బిర్యానీ ప్రిపేర్ చేస్తుంటే ఇక్కడ పిల్లలు ల్యాప్టాప్ ముందు పెట్టుకుని చూస్తున్నారు. ఓకే చూడండి, రైస్ దమ్ చేయడానికైతే నేను ముందుగా ఈ వాటర్ అయితే పెట్టేసుకున్నాను. దీనిలో ఇప్పుడు రైస్ వేసేస్తున్నాను. ఇలా రైస్ వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్త అండి. అలవాటు ఉన్న వాళ్ళైతే పర్వాలేదు, కొంచెం మేనేజ్ చేసుకుంటారు. అలవాటు లేని వాళ్ళు కొంచెం చూసుకుని చేసుకోవాలి. ఇక్కడ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే రైస్ అనేది కుక్ అయిపోయింది. ఇంక ఈ రైస్ని మనం ఒక గిన్నెలోకి తీసుకుని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్, ఈ రైసు ఇవన్నీ కూడా లేయర్ లేయర్లుగా వేసుకుంటూ మనం దమ్ బిర్యానీ అనేది తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ వేడి నీళ్ళు అనేది డ్రైన్ చేస్తున్నప్పుడు ఆవిరి అనేది ముఖానికి పట్టేస్తుంది. అసలే వేడి, దీంతో ఈ నీ వేడి నీళ్ళు చాలా అబ్బో చాలా విధిగా ఉంది. చూస్తున్నారు కదా, మ్యారినేట్ చేసుకున్న చికెను అలాగే దమ్ చేసుకున్న రైసు ఒక్కొక్కటిగా లేయర్ లేయర్ వేసుకుంటూ బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటూ అలాగే కొత్తిమీర పుదీనా ఇవన్నీ వేసుకుంటూ మనం దమ్ అయితే చేసేసుకుంటామండి. ఈ ప్రాసెస్ అనేది ఇక్కడ చేస్తున్నాను. ఓకే, చూసేయండి.
చూస్తూ ఉంటాం కదండి, వంట చేయాలంటే చాలామందికి విసుగు అనిపిస్తుంది. అబ్బో ఇంత ప్రాసెస్ చేయాలి, ఇవన్నీ చేయాలి, కొన్ని వెరైటీస్ చేయాలన్నా కూడా చాలా విసుగు అనిపిస్తుంది అన్నమాట. వండుకునే ముందు మనం మనసు పెట్టి వండుకుంటే అలాగే తృప్తిగా కూడా తినగలుగుతాము. వంట చేయడం అనేది కూడా ఒక ఆర్ట్.
అలాగే చికెను రైసు అంతా కూడా మనం సర్ది పెట్టేసుకున్నాం కదండి. ఈ దమ్మైన వాటర్ని కొంచెం అయితే మనం పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా మొత్తం రైస్ అంతా వేసుకున్నాక ఒక హాఫ్ గ్లాస్ వరకైనా మనం పైన వేసేసుకుంటే చాలా బాగుంటుంది. మనం తీసుకొచ్చిన చికెన్లో కొన్ని వేస్టేజ్ పీసెస్ ఉంటాయి కదా, అంటే కొంచెం పీక ముక్కలు, రెక్క ముక్కలు, కొంచెం స్కిన్ ఇవన్నీ ఉంటాయి కదా, దాన్ని మనం షేర్వా కింద పెట్టుకుంటే ఈ బిర్యానీలో కొంచెం సూప్ లాగా కూడా మనం తినడానికి చాలా బాగుంటుంది. చూడండి, ఆల్మోస్ట్ రైస్ అయితే దమ్ అయిపోయింది. ఇక సర్వ్ చేసుకుని ఇక అందరం కూడా తినేయడమే. అలాగే ఇక్కడ మా కొలీగ్స్కి అయితే బాక్స్ అయితే పంపిస్తున్నానండి. ఎప్పుడు దమ్ బిర్యానీ చేసుకున్నా కొంచెం అకేషనల్లీ ఏది చేసుకున్నా ఒకరికొకరు ఇలా షేర్ చేసుకుంటామండి. మనమే తినకూడదు కదా, మన పక్కన ఉన్న వాళ్ళని కూడా కాస్త చూసుకోవాలి అనేది అయితే నా ఉద్దేశం అన్నమాట. అలానే ఎవరు ఉండరనుకోండి, అందరూ కూడా వాళ్ళకు వాళ్ళ రిలేటివ్స్కి వాళ్ళు వాళ్ళు అలా పెట్టుకుంటారనేది నిజమే. ఓకే, ఇక్కడ హాట్ బాక్స్లోనైతే నేను వేస్తున్నాను. ఇంక అందరం కూడా కూర్చుని అయితే మేము ఇక బిర్యానీ అయితే ఎంజాయ్ చేస్తూ తింటున్నామండి. చాలా బాగా వచ్చింది.
ఆహా, రుచితో పాటు స్మెల్ కూడా చాలా బాగుందండి. ఎప్పుడు దమ్ బిర్యానీ చేసినా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇంకా చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేయవలసినవి చాలా ఉన్నాయండి. అవి కూడా తొందరలోనే నేను నా ఛానల్లో పోస్ట్ చేస్తాను. అయితే ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you, bye.